మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క ఘనమైన నామంలో మీ అందరికీ నా వందనాలు. ఈరోజు వాక్య భాగం మత్తయి సువార్త ఏడవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు చదువుకుందాం. ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము వెడల్పును, ఆ దారి విశాలమునై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమునై ఉన్నది, దాని కనుగొను వారు కొందరే. ప్రభువైన యేసుక్రీస్తు వారు మాట్లాడినటువంటి మాటలు ఇవి. ఇరుకు ద్వారము, విశాల మార్గము. ఇరుకు ద్వారము ద్వారమున ప్రవేశించుడి అని చెప్పారు ప్రభు. తర్వాత నాశనముకు పోవు ద్వారం వెడల్పును, అది విశాలమునై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. జీవమునకు పోవు ద్వారము ఇరుకు, జీవానికి వెళ్ళేటువంటి మార్గము సంకుచితమైనది, అది ఇరుకుగా ఉంటుంది, చాలా ఇరుకుగా ఉంటుందండి. ఈ ఇరుకు మార్గమున ప్రవేశిస్తేనే మనము దేవుని రాజ్యంలోనికి చేరగలుగుతాము. జీవమునకు పోవు ద్వారము ఇరుకు అంటే ఈ జీవానికి పో జీవము కలిగినటువంటి మార్గములో ప్రయాణం చేయడానికి అందరూ ఇష్టపడరండి. విశాల మార్గంలో ప్రయాణం చేయడానికే అందరూ ఇష్టపడరు. అయితే విశాల మార్గంలో ప్రయాణం చేసేవారికి తెలియదండి వాళ్ళు చివరాఖరికి ఎక్కడికి వెళ్తారు. అందుకే దేవుడు తెలియచేస్తున్నాడు. తెలియదు కాబట్టి దేవుడు ఆ విషయాన్ని, ఓరే పిచ్చోళ్ళారా, మీరు ఏ మార్గంలో ప్రయా ప్రయాణిస్తారో మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి. ఏ మార్గంలో ప్రవేశిస్తే, ఏ మార్గంలో ప్రయాణం చేస్తే, ఏ మార్గము ద్వారా మీరు నడిస్తే చివరాఖరికి మీరు ఎక్కడికి వెళ్తారు అనే విషయాన్ని ఒక్కసారి మీరు ఆలోచన చేయండి అన్నట్టుగా దేవుడు అంటూ ఉన్నారు. ఇరుకు ద్వారం అయితే మీకు మంచిది, ఇరుకు ద్వారంలో నడిస్తే మంచిది, ఇరుకు ద్వారం ద్వారంలో మీరు ప్రయాణం చేస్తే మంచిది. ఇరుకు ద్వారము జీవం జీవమునకు పోవు మార్గమునై ఉన్నది. నిజంగా ఈ ప్రపంచం ఎలాంటిది కోరుకుంటుందంటే రంగులు రంగులతో కూడినటువంటి ప్రపంచంలో ఈ ప్రపంచాన్ని ఏలుబడి చేస్తున్న ఈ ఒక ఐదే ఐదండి: వెండి, బంగారము, డబ్బు, అధికారము, స్త్రీ వాంఛ. బాగా కనపడకుండా, తెలియకుండా, మనిషికి తెలియకోకుండా ఈ ఐదు కూడా మనిషిని ఏలుబడి చేసి విశాలమైన మార్గంలోనికి లాక్కుని వెళ్తున్నాయి. విశాలమైన మార్గంలో మనకిష్టమైనట్టు బ్రతకొచ్చండి, మనకిష్టమైనట్టు చేయొచ్చు, ఎవ్వరు అభ్యంతరపరచరు, ఎవ్వరు ఆటంకపరచరు. నువ్వు ఇది చేసేది ఇది తప్పురా అని ఎవ్వరు అన్నే అనరు. ఈ విశాలమైన మార్గంలో నీకు స్నేహితులు చాలామంది ఉంటారు. ఈ విశాలమైన మార్గంలో నీకు రక్త సంబంధులు చాలా ఉంటారు.
ఈ విశాలమైన మార్గములో నీకు నేనున్నాను రా అంటారు. ఈ విశాలమైన మార్గములో అసలు నీకు ఎటువంటి అభ్యంతరాలు ఉండనే ఉండవు. నీకు తెలియనంత కాలము కూడా ఈ విశాల మార్గంలో నీ జీవితం చాలా సాఫీగా జరుగుతుంది. ఇది ఈ విశాలమైన మార్గంలో నీ కన్నులు తెరవబడినప్పుడు, నీ హృదయము తెరవబడినప్పుడు, నీ మనసు తెరవబడినప్పుడు అప్పుడు తెలుస్తుంది. అప్పుడు దాకా నీకు తెలియనే తెలియదు. అందుకే దేవుడు ముందుగానే మీకు తెలి ఇలాంటి వాళ్ళు ఉంటారని తెలిసే దేవుడు తన దేవునికి మరుగైంది ఏది కూడా లేదే లేనే లేదండి. ఆయన కనుదృష్టికి మరుగైంది ఏది కూడా లేదే లేదు. అందుకే ప్రకటన ఇరవయో అధ్యాయంలో మరి ప్రభు సెలవిస్తున్నారు, అంతరంద్రియములను పరిశీ హృదయములను పరిశీలించువాడు నేనే అని సంఘము తెలుసుకోవాలని ఆయన అంటున్నారు. మనం అనుకోమండి, మనకి అసలు తెలియదు. ఎన్నిసార్లు ఈ మాట మనం విన్నప్పటికి కూడా మన అనుభవంలోకి రాదు, ఆ ఆలోచన మనకు రాదు, ఆ తలంపు మనకు రాదు, ఆ యొక్క ఊహ మనకు రానే రాదు. ఏ చర్చిలో ఉన్నంత కా ఉన్నంతసేపే అబ్బా ఎంత బాగా వింటున్నాడు వీడు నా మాటలు, ఎంత బాగా వింటున్నాడు ఈ వాక్యం అన్నట్టుగా సేవకుని ముందు మన బిహేవ్ ఉంటుంది. కళ్ళు తెరిచి కళ్ళు పెద్ద చేసుకుని, చెవులు చాలా పెద్ద చేసుకుని, చాలా అసలు పక్కన వాళ్ళని కూడా పట్టించుకోకుండా, వాళ్ళని పట్టించుకోకుండా, వీళ్ళని పట్టించుకోకుండా చాలా భక్తుల్లాగా మనం దేవుని మందిరంలో చాలా శ్రద్ధగా వాక్యం వింటున్నట్టుగా ఉంటాం. కానీ ఈ యొక్క వాక్యం బయటికి వెళ్ళిన వెంటనే మన అనుభవాల్లోకి రానే రాదు. ఇక్కడ ఒక జీవితం, బయటికి వెళ్ళినప్పుడు ఒక జీవితం, కుటుంబ వ్యవస్థలో ఒక జీవితం, స్నేహితుల మధ్య ఒక జీవితంలాగా మారిపోతుంది. కాబట్టి ప్రభు మన పరిస్థితి అంతా ఎరిగినటువంటి ప్రభు, అందరి హృదయాలను ఎరిగినటువంటి ప్రభు, అందరినీ ఎరిగినటువంటి ప్రభు, మన నిర్మాణకుడైనటువంటి ప్రభు, మన సృష్టికర్త అయినటువంటి ప్రభు మనకు సెలవిస్తున్నది ఏంటంటే ఇరుకు ద్వారమున ప్రవేశించుడి. ఇరుకు ద్వారములో మనం ప్రవేశిస్తే నీ ఇష్టాన్ని నా ఇష్టాన్ని నెరవేర్చుకోవడానికి కుదరనే కుదరదండి. దేవుని చిత్తము జరిగించాలి. ఈ ఇరుకు మార్గములో దేవుని యొక్క ఏర్పాటు ఏమైనదో అది నా జీవితంలో జరిగించు ప్రభువా, నా ఇష్టాన్ని కొట్టివేయి ప్రభువా అని మనము దేవునితో చెప్పిన వారము, చెప్పే వారంగా, దేవునికి మళ్ళీ మనం అప్పగించుకునే వారంగా మనం ఈ మార్గములో ప్రయాణము సాగాలి. ఈ మార్గములో అన్నీ సంకుచితంగానే ఉంటాయండి. అన్నీ మనల్ని మనం అణుచుకోవాలి. ప్రతి విషయంలో మనల్ని మనం అణుచుకుంటూ ప్రతిసారి ప్రతి నిమిషం మళ్ళీ మనం దేవునికి అప్పగించుకుంటూ ఈ ఇరుకు మార్గంలో ప్రవేశిస్తే నువ్వు జీవానికి జీవాన్ని పొందుకుంటావు. కాబట్టి ఏ మార్గం నీకు కావాలనేది నిర్ణయించుకో. ఇరుకు మార్గంలోకి వెళ్తావా, లేదంటే విశాల మార్గంలోకి వెళ్తావా? ఏ మార్గం కావాలో నువ్వే నిర్ణయించుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. కాబట్టి మీరు నిర్ణయించుకోండి, ఏ మార్గం నీకు కావాలి, ఏ మార్గాన్ని నువ్వు ఎంచుకుంటావు, ఏ మార్గంలో వెళ్ళటానికి నువ్వు నిర్ణయించుకుంటావు, ఏ మార్గంలో ప్రయాణం చేయడానికి నేను దేవునికి అప్పగించుకొని తీర్మానించుకుంటావో అది నీ ఇష్టం, నీ మీద ఆధారపడింది. నువ్వు నువ్వే నిర్ణయించుకోవాలి నీ మార్గాన్ని. ఏ మార్గంలో పయనిస్తే ఎక్కడికి వెళ్తావో నీకు వివరంగా చెప్పబడింది కాబట్టి నీ ఇష్టం. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, నిత్య నివాసమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను నాయన. సత్యము, జీవము, మార్గం మీరే ఉన్న ప్రభువా, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయంలో ప్రభువా, ఇరుకు ద్వారమున ప్రవేశించుడి అని మీరు సెలవిస్తున్నారు ప్రభువా. ఇరుకు ద్వారమున ప్రవేశిస్తే ఎక్కడికి వెళ్తారు, విశాల మార్గంలో ప్రవేశిస్తే ఎక్కడికి వెళ్తారు అనేది క్లుప్తంగా మేము విని ఉన్నాం ప్రభువా. ఈ మాటలు విన్ వినేవారి హృదయాల్లో నీరు కట్టి ఫలింపచేయండి నాయన. హృదయం అనే పలకల మీద వ్రాయండి నాయన. వారిని ఆలోచింపచేయండి ప్రభువా. వారితో మీరు మాట్లాడండి నాయన. ఈ మాటల ద్వారా బిడ్డలతో మాట్లాడి ఇంకా సరైనటువంటి నిర్ణయం తీసుకొనుకోకుండా ఏ మార్గంలో వెళ్ళాలో తెలియని నాయన అగమ్యముగా అగోచరంగా ఉన్న వారితో మీరు మాట్లాడి సరే నిర్ణయం తీసుకుని సరైన మార్గంలో ప్రయాణం చేయడానికి వారికి మీ కృప చూపించమని, మీరు అక్కడి కొరకే ఆయుత్తపరచమని సమస్తమైన మహిమ మీకే చెల్లిస్తూ అతి త్వరలో రాను మీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామములో స్తుతించి ప్రార్థించి బ్రతిమలాడి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.